ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కేజీ బాస్మతి బియ్యాన్ని తీసుకొని బాగా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈలోపు కేజీ చికెన్ తీసుకొని ఒక టూ టైమ్స్ వాష్ చేసి అందులో టూ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర powder, one tablespoon garam masala, one tablespoon chicken masala వేసి ఇవన్నిటితో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. చికెన్ అనేది స్మెల్ రాకుండా ఉండడం కోసం వేసుకొని అప్పుడే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చికెన్ టేస్ట్గా ఉండడం కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. ఎలా అంటే మసాలా మొత్తం చికెన్కి పట్టాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు కొన్ని పచ్చిమిర్చి, ఒక ఫోర్ పచ్చిమిర్చి తీసుకొని గ్రైండ్ చేసుకొని ఇప్పుడు నేను చూపించే విధంగా కలుపుకోవాలి. దాంతో కరివేపాకు, కొత్తిమీర అండ్ పుదీనా కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకొని చికెన్లో అయితే బాగా కలిపెట్టి ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ అయితే పక్కన పెట్టాలి. ఈలోపు ఒక ఫైవ్ ఆనియన్స్ తీసుకొని సన్నగా ఇల్కిలా కట్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ ఆనియన్స్ని అయితే బాగా ఎర్రగా వేపుకోవాలి. ఎలా అంటే బ్రౌనిష్ కలర్లో రావాలి అండ్ క్రిస్పీగా ఉండాలి. చేత్తో పట్టుకోగానే ఇరిగిపోయేటట్లు ఉండాలి ఆనియన్స్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆనియన్స్ అలా ఉండాలన్నమాట. ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటేనే చికెన్ టేస్ట్ అనేది టేస్టీగా ఉంటుంది చికెన్. సో ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిపి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు ఆయిల్ అయితే చికెన్లో అయితే వేయాలి. ఒక కప్పు ఆయిల్, ఆయిల్ ఎక్కువ పడుతుంది చికెన్ దమ్ బిర్యానీలోకి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోలో చూపించినట్లు బిర్యానీ మసాలాలన్నీ అయితే వేసుకోవాలి. అండ్ ఒక త్రీ టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్లోకి ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు అనేది ఎక్కువ క్వాంటిటీలో వేసినట్లయితే చికెన్ అయితే గ్రేవీ గ్రేవీ ఉంటుంది. సో పెరుగు క్వాంటిటీ ఎక్కువ ఉన్నా పర్లేదు, ఏం కాదు. ఆ తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిపి పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఒక పక్కకైతే పెట్టేయాలి. ఈలోపు స్టవ్ మీద ఒక బేసిన్ పెట్టుకొని ఒక కేజీ బియ్యానికి సరిపడినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు నేను చూపించే విధంగా బిర్యానీ మసాలా, పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా మరిగినాక బియ్యం అయితే వేయాలి. ఈ బాస్మతి రైస్ ఎలా ఉడకాలంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉడకాలండి. ఎందుకంటే మనం చికెన్ మళ్ళా ఉడకబెడతాం కాబట్టి సో అప్పుడు ఇంకొంచెం పర్సంటేజ్ ఉడుకుతుంది. సో అందుకోసమే సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన రైస్ని మనం చూపిస్తున్నాం కదా, ఇప్పుడు చూపించాను కదండి, వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ ఎందుకు వేస్తున్నాం బిర్యానీ వాటర్ అనేసి అంటే కూర అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. మనం మళ్ళీ మ్యాగ్నేట్ చేసుకుంటాం కదా, అప్పుడు అడుగు పట్టకుండా ఉండాలంటే వాటర్ అయితే కంపల్సరీ వేయాలండి. ఒకవేళ వాటర్ వేయకపోయినట్టయితే కింద అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు నేను చూపించే విధంగా బాస్మతి రైస్ని అయితే విరజిల్లుతూ వేయాలి. ఇలా వేయడం వల్ల బిర్యానీ అనేది గట్టిగా ఉంటుంది. బిర్యానీ రైస్ అనేది గట్టిగా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో చూపించినప్పుడు కొంచెం onions, brown onions and next వచ్చేసి కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కొద్ది పుదీనా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక ఈలోపు ఒక కలర్ పౌడర్ కల కొంచెం కలుపుకొని అక్కడక్కడ వేస్తూ ఉండాలి. లాస్ట్లో వచ్చేసి మనం నేను ఎందుకు ఈ ఈ లాస్ట్లో ఇది ఎందుకు పెడుతున్నాను మీ అందరికీ ఒక డౌట్ వచ్చి ఉంటుంది. ఇది ఎందుకంటే ఆవిరి పోకుండా బయటకు ఆవిరిపోతే ఆవిరిపోయినట్టయితే సరిగ్గా ఉడకదు బిర్యానీ. సో అందుకోసమని ఆవిరిపోకుండా చుట్టూ ఒక ఏదో ఒక పిండి, మీ ఇంట్లో మీకు దొరికే పిండి, మైదా పిండి ఆర్ గోధుమ పిండి, ఏదో ఒక పిండితో చుట్టూ రౌండ్లో చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఐలో పెట్టి ఉడికించాలి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించిన తర్వాత లాస్ట్లో ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేయాలి. మా బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి.
యూట్యూబ్లో నా ఫస్ట్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Subscribe my channel friends.